హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. మేమైతే మొన్న ఫైవ్ డేస్ బ్యాక్ అయితే మందేసినాము చేనుకి, పత్తి చేనుకి. ఇంకా చూసిరు కదా, ట్వంటీ ఎయిట్ బస్తాలు అయితే వేసుకొచ్చినాము. ఇట్లా ఉంటది, ట్రాక్టర్కి అయితే వేసినాము. ఇట్లా గుంటకాల గుంటకలు ఫిట్ చేసి ఇట్లనే వీటికే బుర్రలు అటాచ్డ్ అయి ఉంటాయి. ఇగో ఇందులో అటొక చైర్ ఇటొక చైర్ ఉంటది. ఇంకా అటొకరు ఇటొకరు కూర్చొని ఇంగో ఇట్లా ఈ బుర్రలలో వేస్తా ఉంటే ఇక ఈ పైప్ నుంచి అయితే మొక్కలకు పడతా ఉంటది. చూడండి, ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అయితే వేస్తున్నాము. నేను నాన్న అయితే వేస్తున్నాము. బావ అయితే ఇక డ్రైవింగ్ చేస్తుండు. అందుకని చెప్పేసి వీడియో తీయడానికి అయితే ఖాళీగా ఉన్న టైంలోనైతే నాన్న చూడండి బస్తాలు అయితే ఇప్పుడే ఇప్పుతున్నాడు. బావ ఆల్రెడీ ఒక బస్సు వేసిండు, ఇటు ఒకటి వేసి ఇంకెళ్ళడమే. చూడండి లొకేషన్ అయితే ఇట్లా ఉంది. చూడండి ఇటు సైడ్ ఒకటి ఒక బస్తా వేయాలి. చూడండి అటొకరు ఇటొకరు కూర్చొని ఇంకా లోటతో వేసుకుంటా వెళ్ళాలి. ఇది బస్తాలు కింద పడకుండా బ్యాక్ సైడ్ అయితే ఆ చైర్కు ఈ చైర్కు జాయింట్గా ఇట్లా తాడైతే కట్టాలి. చూడండి ఇట్లా ఉంటది. నాన్న నేనైతే వేస్తానికి వచ్చినాము. చూడండి మా సైడ్ అయితే ఇట్లా కొంతమంది అయితే సాళ్ళకి వేసిర్రు, మేమైతే ఇట్లా ట్రాక్టర్కి వేసినాము. సాళ్ళకైతే కూలోళ్ళు ఎక్కువ పడతారని చెప్పేసి ఇక ట్రాక్టర్కి అయితే వేస్తున్నాము. మళ్ళీ గుంటక కూడా తోలొస్తుంది అట్లనే మందు వేసుకుంటా గుంటక కూడా ఉంటది కదా ట్రాక్టర్కి, అట్లనే గుంటక తోలుకుంటా మందు వేసుకుంటూ వస్తుంది అన్నట్టు ట్రాక్టర్కి అయితే. చూడండి ఇప్పుడైతే సాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాము. రెండు సార్లు వస్తాయి అన్నట్టు ఒక్కసారి వెళ్తే. ఇంకా మనుషులకు కూడా కొంచెం ఈజీగానే ఉంటది, ఎత్తేస్తుంది ట్రాక్టర్ కానీ ఈజీగానే ఉంటది ఇట్లా వేయడం. చూడండి లొకేషన్ అయితే ఎట్లా ఉందో. ఆ రోజు అయితే మబ్బులో పడింది, చాలా ప్రశాంతంగానైతే ఉంది. కాసేపు ఎండ కొట్టింది, కాసేపు మబ్బులో పడింది. ఇంకా వర్షం వస్తుందా ఏంటి అన్నట్టుగా కాసేపు మబ్బులో పడింది. చూడండి నాన్న నేనైతే వేయడానికి రెడీగా ఉన్నాము. ఇంకా బావ ఏంటో చైన్ అయితే టైట్ చేస్తున్నాడు, బుర్ర అటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళకుండా అని చెప్పేసి. మీ సైడ్ మందు వేస్తే ఎట్లా వేస్తారు అనేది కామెంట్ చేయండి. చూడండి ఇప్పుడైతే వేయడానికి అయితే వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay bye.